ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. దశమస్కంధంలోని ఈ పవిత్ర భాగవత గ్రంథం ద్వారా మూడు గీతాలు మనం విన్నాం. అవి ఒకటి గోపికా గీతం, రెండు భ్రమర గీతం, మూడు భగవంతుని స్తవం. అదే స్తుతి గీత. సృష్టి ఆదిలో వేదాలు దేవతారూపాలతో ఆదిదేవుడైనటువంటి శ్రీమన్నారాయణునికి సుప్రభాతం పలికాయి. అదే భగవంతుని స్తవం లేక స్తుతి గీత. మొదటి రెండు గీతాలు శృంగార భరిత భక్తి విషయాలు. మూడవదైనటువంటి భగవంతుని స్తవం స్తుతిగీత పరబ్రహ్మ స్వరూపాన్ని నిర్ణయించే జ్ఞాన విషయం. పరీక్షిత్ మహారాజు ఆధ్యాత్మిక జీవితాన్ని అర్థం చేసుకునే కారణంగా వేదములు పరతత్వమును సాకారముగా వర్ణిస్తున్నాయా లేకపోతే నిరాకారంగా వర్ణిస్తున్నాయా అని అడుగుతాడు శ్రీ శుకమహర్షిని. ఇదే విషయం గురించి జనలోకంలో సనాతనాది మునుల సంవాదంలో జరిగింది. వారి ద్వారా ఇంకా నరనారాయణ ద్వారా కూడా విన్నాడు నారదుడు. నారదుడు తాను విన్న పూర్ణ బ్రహ్మ యొక్క వేదస్థుతి వేదవ్యాసునికి వినిపిస్తాడు. అది వేదవ్యాసం ద్వారా శ్రీ శుకమహర్షి తెలుసుకుంటాడు. శ్రీ శుకమహర్షి ఆ విధంగా చెప్పి వేదముల స్తుతి భగవంతుని పట్ల వినిపించాడు నిన్నటి రోజు మనం విన్న భగవంతుని స్తవం ద్వారా. అయితే ఆ విషయం మనం మళ్ళీ కొద్దిగానైనా ఇంకోసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరతత్వాన్ని మూడు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. నిరాకార బ్రహ్మము ఒకటి, అదే నిర్గుణ బ్రహ్మము. రెండు, ప్రతి జీవి హృదయంలోనూ అధివసించి ఉండే ఆ పరమాత్మ. మూడు, దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ. నిజానికి సాకార లక్షణము, నిరాకార లక్షణము ఈ రెండు మన భౌతిక భావనలకు అతీతము.
పరతత్వం యొక్క నిరాకార రూపము అనగా బ్రహ్మజ్యోతి శ్రీకృష్ణ పరమాత్మ నుండి వెలువడే కిరణ సముదాయం మాత్రమే. సాకారమైన శ్రీకృష్ణుని దేహం నుండి వెలువడే దివ్యకిరణాలు సృష్టి అంతటా కూడా వ్యాపించి ఉన్నాయి. బ్రహ్మజ్యోతిలోని భౌతిక మేఘము కప్పిన భాగం మాత్రము సత్వరజస్తమో గుణములతో కప్పబడిన దృశ్యమాన జగత్తు. ఈ దృశ్యమాన జగత్తుకు ప్రళయం సంభవించినప్పుడు సర్వశక్తులు సృష్టి అంతా కూడా సూక్ష్మ రూపంలో గర్భోదకశాయి విష్ణుదేహంలో ప్రవేశిస్తాయి. స్వామి ఆ సమయంలో సుదీర్ఘ యోగ నిద్రలో ఉంటాడు. తిరిగి సృష్టికి ఆవశ్యకత ఏర్పడినప్పుడు ఆకృతి దాల్చిన వేదాలు స్వామి చుట్టూ చేరి ఆయన యొక్క అద్భుతమైన ఆధ్యాత్మిక లీలలు కీర్తిస్తాయి. వేదములు చేసిన ఈ స్తుతి భగవంతుని అర్థం చేసుకోవడానికి తోడ్పడతాయి. వేదాలు స్వామికి జయగీతాలు ఆలపిస్తూ ఉంటాయి. స్వామి లీలలు స్తుతించబడుతూ ఉంటాయి. స్వామి యొక్క మాయా పరంపరలు వివరిస్తాయి. ప్రతిజీవి మాయా జీవులందరినీ కూడా అజ్ఞానంలోకి నెట్టేస్తుంది. ప్రతిజీవిని మాయ జీవులందరినీ కూడా అజ్ఞానంలోకి నెట్టేస్తుంది. దాని నుంచి తప్పించుకున్న వారికి స్వామి యొక్క జ్ఞానం కలుగుతుంది. కాబట్టి స్వామి జ్ఞానరూపంలో విలసిల్లుతారు. జీవులందరూ స్వామిలో నుంచి పుట్టి మళ్ళీ ఆయనలోనే లీనమైపోతారు. త్రిగుణ రూపాలతో స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా ఈ విశ్వాన్ని సృష్టించి పోషించి లయం చేసుకుంటాడు. ఈ భేదాన్ని అర్థం చేసుకుని నిత్యము భగవద్ధ్యానం చేస్తూ ఉంటే అది జీవికి కళ్యాణదాయకం. ఈ విషయాన్ని సవివరంగా ఉదాహరణతో సహా వినిపిస్తాడు శృతిగీత ద్వారా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు. శృతిగీత అదే భగవంతుని స్తుతి. ఎవరైతే భక్తితో అర్థం చేసుకుంటూ వింటారో వారికి ఏ పుణ్యము తపస్సు, యజ్ఞము, దానము, వ్రతము, తీర్థయాత్రలు చేస్తే వస్తుందో అదే పుణ్యం వారికి లభిస్తుంది. నమస్తస్మై భగవతే కృష్ణాయామలకీర్తయే యో దత్తే సర్వభూతానామ భవాయో సతీ కళా. సర్వజీవులను ముక్తులను చేయుట కొరకు శుభకరములగు దివ్యరూపములను ధరించిన శ్రీకృష్ణ పరమాత్మకు నా నమస్కారములు.
Sri Madbhagavatam దశమస్కంధం 88వ అధ్యాయం. వృకాసురుడి కథ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, భగవంతుడి అద్భుత లీలలు అందరికీ తెలిసినవే. శ్రీహరి పూజ చేస్తే దరిద్రులు, మహేశ్వరుడిని ఆరాధిస్తే ధనవంతులు అవుతారు. ఏది జరిగినా అంతా భగవంతుడి లీలే కదా. ఆయన లక్ష్మీపతి, ఈయన గౌరీపతి. ఆయన వనమాల వేసుకుంటాడు, ఈయన కపాలమాల వేసుకుంటాడు. ఈయన చక్రపాణి, ఆయన శూలపాణి. ఈయన మురళీ ఊదితే ఆయన కొమ్ము ఊదుతాడు. ఈయన వైకుంఠవాసి, ఆయన కైలాసవాసి. ఈయన పరిపాలిస్తాడు, ఆయన లయం చేస్తాడు. ఈయన చందనం పూసుకుంటే ఆయన విభూతి పూసుకుంటాడు. ఈయన వేదాలు చదివితే ఆయన ఆగమాలు చదువుతాడు. ఈయన వాహనం గరుత్మంతుడు, ఆయన వాహనం నందీశ్వరుడు. ఈయన గోప బాలురతో ఉంటే ఆయన భూత ప్రేతాలతో ఉంటాడు. ఇంతవరకు కథ వినిపించి శుకదేవుడు చెప్పాడు. ఓ మహారాజా, ధర్మరాజుతో శ్రీకృష్ణచంద్రుడు ఇలా అన్నాడు. ఓ యుధిష్ఠిర మహారాజా, నేను ఎవరిని అనుగ్రహిస్తానో మెల్లమెల్లగా వారి ధనాన్ని మొత్తం హరిస్తాను. ఎందుకంటే ధనహీనుడిని బంధువులు, భార్య, పుత్రులు, మిగతా కుటుంబ సభ్యులు విడిచిపెడతారు. అప్పుడు అటువంటి వాడికి వైరాగ్యం కలుగుతుంది. వైరాగ్యం చెందితే ధనాన్ని, జనులని మాయ అని తెలుసుకుని దాన్ని వదిలివేసి మోహం లేకుండా మనసును లగ్నం చేసి నన్ను ఆరాధిస్తాడు. అటువంటి ఆరాధనా ప్రభావంతో ఆ మనుషుడు నిర్వాణ పదాన్ని చేరతాడు. శుకదేవుడు ఇంకా చెప్తున్నాడు, ఓ మహారాజా, మిగతా దేవతలను పూజిస్తే మనసులలోని కోరికలు సిద్ధించవచ్చు, కానీ భక్తి లభించదు. ఇలా చెప్పి మళ్ళీ శుకదేవుడు చెప్పాడు, ఓ మహారాజా, ఒకసారి కశ్యపుడి పుత్రుడు వృకాసురుడు తపస్సు చేయాలనే కోరికతో ఇంటి నుంచి వెడలగా దారిలో నారదుడు కలిశాడు. ఆయనను చూడగానే అతడు దండ ప్రణామం చేసి చేతులు జోడించి నారదుడి ముందర నిల్చుని అతి దీనంగా అడిగాడు, ఓ నారద మహర్షి, బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులలో శీఘ్రంగా వరం ఇచ్చే దేవుడు ఎవరు? దయచేసి చెప్తే నేను ఆయన తపస్సే చేస్తాను. అతని మాటలు విని నారదుడు, ఓ వృకాసురుడా విను, ఈ ముగ్గురులో మహాదేవుడు ఎంతో వరదాయకుడు. ఆయన ఆలస్యానికి సంతోషించడు, కొద్ది తపస్సుకే సంతోషించి ప్రసన్నుడై సహస్రార్జునుడికి 1000 చేతులు ఇచ్చాడు. అలాగే కొద్ది అపరాధానికే మహాక్రోధంతో వాడిని నాశనం చేశాడు. ఓ పరీక్షిత్తు, ఇంత మాత్రం చెప్పి నారదముని వెళ్ళిపోయాడు. వృకాసురుడు తన స్థానానికి వెళ్ళి మహేశ్వరుడి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. 7 రోజుల లోపల కత్తితో తన మాంసం కోసి 2 సార్లు హోమం చేశాడు. 8వ రోజున తన శిరస్సు కోసుకోపోగా శివుడు వచ్చి అతని చెయ్యి పట్టుకుని ఆపి, నీ తపస్సుకు చాలా సంతోషించాను, నీకు కావలసిన వరం కోరుకో అన్నాడు.
శివుడి నోటి వెంట ఆ మాట రాగానే రాక్షసుడు, నేను ఎవరి తలపైన చెయ్యి పెడితే వారు భస్మం అయిపోయేటట్లుగా వరం ఇయ్యండి అని అడిగాడు. అప్పుడు శివుడు అతను అడిగిన వరం ఇచ్చేశాడు. వెంటనే ఆ వృకాసురుడు శివుడిపైనే చెయ్యి పెట్టడానికి పరిగెత్తాడు. అప్పుడు శివుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆయన వెనుక అసురుడు పరుగు పెట్టాడు. ఓ మహారాజా, అలా శివుడు ఎక్కడెక్కడికి పరిగెడితే ఆ రాక్షసుడు కూడా ఆయన వెనకాలే పరిగెత్తడం ప్రారంభించాడు. ఆయనను చాలా దుఃఖంలో ఉండడం చూసి వైకుంఠనాథుడు మురారి విషయం తెలుసుకుని బ్రాహ్మణ వేషంలో వృకాసురుడి వద్దకు వెళ్ళాడు. అతని ముందర నిల్చుని, ఓ అసురనాథ, నువ్వు ఆయన వెనకాల ఎందుకు పరిగెడుతున్నావు? నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ అసురుడు కథ అంతా వినిపించాడు. మళ్ళీ భగవానుడు అన్నాడు, హే అసురనాథ, నువ్వు అమాయకుడిలా మోసపోయావు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అర్ధనగ్నంగా ఉంటూ మత్తు పదార్థాలు తినే ఆ యోగి మాటలు నిజమని నమ్మావు. సర్పాలు మెళ్ళో వేసుకుని భయానక వేషంతో భూతప్రేతాలతో శ్మశానాలలో ఉండే అటువంటి మనిషి మాటలు ఎవరు నమ్ముతారు? ఇలా చెప్పి నారాయణుడే ఇంకా, ఓ అసురనాథ, ఒకవేళ నా మాట మీద నీకు నమ్మకం లేకపోతే నీ శిరస్సు పైన చెయ్యి పెట్టి చూసుకో, నిజం నీకే తెలుస్తుంది అన్నాడు. శ్రీమన్నారాయణుడి మాట వినగానే విష్ణుమాయకి వసుడై ఆ అజ్ఞాని వృకాసురుడు తన తలపైన చెయ్యి పెట్టుకున్న వెంటనే భస్మం అయి కుప్పలా కూలిపోయాడు. ఆ అసురుడు చనిపోయిన వెంటనే సురలోకంలో ఆనందబాజాలు మ్రోగసాగాయి. దేవతలందరూ జయ జయ నినాదాలు చేస్తూ పూలు కురిపించారు. కాలాన్నే హరించే శ్రీహరిని అందరూ స్తుతించారు. ఓ మహారాజా, ఈ కథని వినిన వారందరూ నిస్సందేహంగా శ్రీహరి కృప వల్ల పరమపదాన్ని పొందుతారు. ఇది Sri Madbhagavatamలో దశమ స్కంధంలో 88వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 89వ అధ్యాయం భృగు పరీక్ష మరియు బ్రాహ్మణ పుత్రులు పునర్జీవులగుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.